ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరికి చెందిన శ్రీవర్షిని అనే యువతిని రెండు నెలల క్రితం Lady aghori nagasadhu ప్రలోభాలకి గురిచేసి ఎత్తుకుపోయినట్టు గతంలో ఆమె తల్లిదండ్రులు ఆరోపించారు. గతంలో మంగళగిరికి వచ్చిన అఘోరిని తమ ఇంటికి పిలిచి బట్టలు ఇచ్చామని, ఆ సమయంలో తమ కూతుర్ని ప్రలోభాలకు గురిచేసి తమకి దూరం చేసిందని వారు ఆరోపించారు. దీనిపై మంగళగిరి పిఎస్లో కూడా ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత పోలీసులు విచారణ చేపట్టారు. అయితే శ్రీవర్షిని తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. కానీ శ్రీవర్షిని తాను ఇష్టపూర్వకంగానే వెళ్లినట్టు చెప్పుకొచ్చింది. అయినా పోలీసులు తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు విచారణ జరిపి శ్రీవర్షిణిని లేడీ అఘోరి చెర నుంచి విడిపించారు. గుజరాత్లో శ్రీవర్షిని ఆచూకీ గుర్తించి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం మంగళగిరిలోని కుటుంబ సభ్యులకి సమాచారం ఇచ్చారు. దీంతో వారు బయలుదేరి వెళ్లారు. లేడీ అఘోరి చెర నుంచి శ్రీవర్షిణిని తీసుకుని కుటుంబ సభ్యులు బయలుదేరారు. అయితే లేడీ అఘోరిని వదిలి వెళ్లడం ఇష్టం లేదంటూ యువతి మొరపెట్టుకున్న దృశ్యాలు బయటకు వచ్చాయి. శ్రీవర్షిణిని మాయ చేసి అఘోరి తీసుకువెళ్లిందని పోలీసులు గుర్తించినట్టు తెలుస్తోంది. తమ కూతుర్ని విడిపించాలని తండ్రి కేసు పెట్టడంతో వర్షిణిని కుటుంబ సభ్యులకు గుజరాత్ పోలీసులు అప్పగించారు. ప్రస్తుతం వర్షిణిని ఏపీకి తీసుకురావడానికి కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేసుకున్నారు. రెండు రోజుల్లో వర్షిణి మంగళగిరికి చేరుకునే అవకాశం ఉంది. అయితే వర్షిణిని పట్టుకోవడంలో తమకు ఎలాంటి సంబంధం లేదని మంగళగిరి పోలీసులు వెల్లడించారు.